హాయ్, హలో, నమస్తే. ఒక మంచి విషయం మిత్రమా, నేరేడు చెట్టు యొక్క విశేషం, విశిష్టత గురించి చెబుతా, తెలుసుకోండి. మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు వినండి. దేవుళ్లలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి నేరేడు చెట్టు అంటే చాలా ఇష్టం. ఎందుకంటే హిరణ్యకశిపుణ్ణి పొట్ట చీల్చి పేగులు బయటకు తీసి వధించినప్పుడు ఆ రాక్షసుడి పొట్టలో ఉన్న కాళకూట విషం స్వామివారి గోళ్లకి అంటుకోవడంతో ఎంతో దురద, మంట రావడం మొదలవుతుంది. స్వామివారల రక్తపు చేతులతో మంటతో బాధపడుతూ అడవిలో వెళుతుండగా లక్ష్మీదేవి స్వామివారి బాధను చూడలేక ఆ పక్కనే ఉన్న నేరేడు చెట్లు పండ్ల గుజ్జుని స్వామివారి గోళ్లకు పెడుతుంది. కొంతసేపటికి స్వామివారి చేతులకు ఉన్న మంట, దురద పూర్తిగా తగ్గిపోతుంది. దానికి సంతోషించిన నరసింహస్వామి ఈ భూమి మీద నేరేడు చెట్టు కోరిన కోరికలు తీర్చే కల్పవృక్షంగా మరియు భక్తి శ్రద్ధలతో పూజించే వారికి అష్ట ఐశ్వర్యాలు, సంతానం ఇచ్చునుగాక అని వరమిస్తాడు. అందువలనే ఈ నేరేడు వృక్షము నరసింహుని కరుణ, రక్షణ, దైవ కృపలకు ప్రతీకగా ఇప్పటికీ పూజింపబడుతుంది మిత్రమా. విన్నారుగా? ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ షేర్ చేసి హైప్ చేయండి. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ధన్యవాదాలు. మరలా రేపు కలుసుకుందాం. జై హింద్.